అందరికీ గ్రూప్ సభ్యులకి, అడ్మిర్లకి, దాతలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మరి ఆల్ ఇండియా బీబీజే సేవా సంఘం తరపు నుంచి మన శుక్రవారం, వచ్చే శుక్రవారము ఇరవై ఐదో తారీఖున విజయవాడ కంకిపాడులో జరిగే కార్యక్రమానికి చాలామందిని ఆహ్వానించారు. అందులో ముఖ్య అతిథులుగా నేను కూడా అక్కడికి రావడం జరుగుతుంది. అలాగే మా మిత్రుడు శ్రేయభిలాషి మోతే భిక్షంబాబు గారికి, అలాగే మిరియాల వెంకట గారికి, అలాగే ఆ ఒక సేవా సంఘంలో ఉన్న అందరికీ ఆ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలండి. అలాగే బయలపాటి తుకారాం బాబు గారికి ధన్యవాదాలు. అలాగే మరి యొక్క పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వస్తున్న ఎందరో అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియపరుస్తున్నా. వస్తున్న అందరికి కూడా పేరు పేరున బయలుదేరి వస్తున్న ఈ కార్యక్రమానికి అందరికీ ఎవరైతే ఆహ్వానించారో వాళ్ళందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. మరి ఈ గ్రూపు స్థాపించినప్పుడు మరి ముఖ్యంగా స్టార్టింగ్ చేయడానికి ముఖ్యంగా వారణాసి శివర్మ అనే నేను, మరి అలాగే గంధం నాగరాజ్ జయనాథ్ గారు, తోర్పాటి మౌలాలి గారు, మోతే భిక్షంబాబు గారు నాలుగు స్తంభాలు నిలబడి స్టార్టింగ్ చేశాం. ఒక విత్తనం వేసి అది మొలకెత్తి ఎంతో ఒక పెద్ద వృక్షం చేసిన దాంట్లో కృషి చేసిన మరి ముఖ్యంగా మిర్యాల వెంకట గారికి, మోతే భిక్షం గారికి, బయలపాటి తుకారాం గారికి, ఇంకా వాళ్ళ కార్యవర్గ ఆ ఒక సంఘంలో ఉన్న ముఖ్యులకి, అలాగే మరి విజయవాడ గొల్లపల్లిలో ఉన్న మన కొండపల్లి దుర్గారావు బాబు గారికి, కేటీఆర్ గారికి, అలాగే ముఖ్యంగా ఆ యొక్క సంఘం స్థాపించడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికండి. చాలామంది పేర్లు ఆ సమయానికి గుర్తు రావట్లేదు. వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దాన్ని సహకరించిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. స్టార్టింగ్ ఒక విత్తనంలా వేస్తే దాన్ని పెద్ద వృక్షంగా చేసడానికి చాలా ఆటుపోట్లు ఎదుర్కొని కూడా దాన్ని స్థాయికి తీసుకురావడం అంటే మామూలు విషయం కాదు. అది అందరూ కూడా మీ అందరం కలిసికట్టుగా ఒక మంచి స్థాయిలో సేవా కార్యక్రమం ప్రారంభించాం. ప్రతి వాళ్ళకు కూడా అండగా నిలబడ్డాం. కాబట్టి ఈ కార్యక్రమం రావడం గురించి నేను ఇరవై ఐదో తారీఖు గురించి ఇప్పుడు మా ఊర్లో స్టేషన్ ఘన్పూర్లో ఉండి కూడా చాలా వెయిటింగ్లో ఉన్న ఆ కార్యక్రమం గురించి కూడా సెంటర్ వెళ్ళేవాడిని కూడా ఆగి మరి ఈ యొక్క కార్యక్రమం గురించి ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఈ కార్యక్రమానికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, ముఖ్యంగా మోతే భిక్షం బాబు గారికి, మిర్యాల వెంకట గారికి, బయలపాటి తుకారాం గారికి, అలాగే ఆ కార్యవర్గ సభ్యులందరూ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి నా తరపు నుంచి ఈ యొక్క కార్యక్రమానికి హాజరవుతున్న ప్రతి ఒక్కరు కూడా నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు. మిత్రులకి, శ్రేయాభిలాషులకి, స్నేహితులకి, అభిమానులందరూ కూడా. మరి ఇరవై ఐదో తారీఖు మరి కంకిపాడులో కలుసుకుందామండి. నేను మీ వారణాసి శివర్మ. అందరికీ నమస్కారం. అలాగే దీనికి మా యొక్క జిఎన్ఆర్ బాబు గారు కూడా, అలాగే మౌలాలి బాబు గారు కూడా, ఇంకా మా యొక్క టీం సభ్యులు చాలామంది కూడా పాల్గొనబోతున్నారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు. నమస్కారం.